అందరికీ నమస్కారం. డొక్కా సూర్య భగవాన్ గారు రాసినటువంటి కృష్ణార్పణం, ఇది మనం తరచూ వినే మాట. ఈ మాటకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మనల్ని కదిలించేటువంటి కథను అందించడం జరిగింది. అది నా గళం ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తాను. కృష్ణార్పణం. ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. గోక్షీరాన్ని, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో కానీ కృష్ణార్పణం అన్న మాట విన్నది. అదేదో మంత్రం అనుకుని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంతగా అలవాటయిందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు, భోజనం తర్వాత, బయటికి వెళ్లే ముందు, ఇంటికి వచ్చిన తర్వాత కృష్ణార్పణమే. చెత్త ఊడ్చి పారేసేటప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనటమే. ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊళ్ళో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతోంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్ళీ చెత్త పడుతుంది. ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనం అందరి మీద. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయటం, అక్కడ కృష్ణుడిపై చెత్త పడటం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ ఈవిడ చేసిన దానికి కోపోద్రిక్తులై ఆ దేశపు రాజుగారి దగ్గరికి తీసుకుపోయారు. రాజుగారు చెప్పిందంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా మొత్తుకున్నా కారాగార శిక్ష విధించారు. ఖిన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళుతూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనక్కి తిరిగిపోయింది. నాకు ఈ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్ని బాలుళ్ళ, చిన్ని కృష్ణుళ్ళ అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకునుంది. ఇక మూడవ రోజు మళ్ళీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బ్రొటనవేలు నుండి రక్తం ధారాపాతంగా ద్రవించసాగింది. అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమైంది. అది చూసిన కారాగృహాధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభు, శ్రీవారి విగ్రహం బొటనవేలు నుంచి ధారాపాతంగా రక్తం వస్తుంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు, విషయం అర్థమవ్వట్లేదు అని వాపోయారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయింది అని. నాకు తెలియదు రాజా అంది. సరే, ఏదో మంత్రం చదివావుట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అనే అన్నాను అని బదులిచ్చింది. సభలోని వారందరూ హతాశులయ్యారు. ఆమెని, నీకు కృష్ణార్పణం అంటే అసలు ఏమిటో తెలుసా, అర్థం తెలుసా అని అడిగితే, తెలీదు, ఏదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను. అలా అనటం తప్ప అండి? ఆ మంత్రం నేను జపించకూడదా అండి? అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది. సభికులందరి కళ్ళు చెమర్చే ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ల మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా ఏడవటం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను, స్వామివారి మీద ఈ చెత్త పోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను, నా పాపానికి శిక్షే ఉంటుంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది. అక్కడ చిరునవ్వులు రువ్వుతున్న నందకిశోరుణ్ణి చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించటం మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావాల్సింది తీసుకోగలడు. భోజనం అయిన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దాన్ని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. ఇక్కడ కృష్ణుడి దగ్గరే కాదు, అక్కడ రాముడి దగ్గర కూడా మరి శబరి తను ఆ పళ్లను తీసి అవి రుచిగా ఉన్నాయో చేదుగా ఉన్నాయో తీపిగా ఉన్నాయో అని తెలుసుకోవడం కోసం ముందు రుచి చూచి ఆ తర్వాత రామచంద్రమూర్తికి ఇచ్చినప్పుడు దాన్ని చాలా నవ్వుతూ హృదయానందకరంగా స్వీకరించిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. అంటే ఆమె భక్తి భావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తనపై వేసుకున్న భక్తలోలుడి లీలల్ని మనం కొనియాడటానికి మాటలు ఉన్నాయంటారా? ఇప్పటికీ మనం ఎవరికైనా దానం కానీ ధర్మం కానీ చేసేటప్పుడు, ఒక భిక్షగాడికి భిక్షం వేస్తున్నప్పుడు లేదా భోజనం వడ్డిస్తున్నప్పుడు కృష్ణార్పణం అంటూ ఉంటాం. మన పెద్దల నుంచి మనం నేర్చుకున్నది, తెలుసుకున్నది, దాని అర్థం ఏంటంటే సర్వం కృష్ణార్పణం. మనం ఏది చేసినా అది కృష్ణుడికే చెందుతుంది, అలాగని పాపాలు చేయమని కాదు. మరి సూర్య భగవాన్ డొక్కా గారు అద్భుతమైనటువంటి, నీతిదాయకమైనటువంటి, ఆచరించదగినటువంటి ఒక మంచి విషయాన్ని కథ రూపంలో చెప్పడం జరిగింది. వారికి, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో శ్రీకృష్ణార్పణమస్తు. మీ నూజిళ్ళ సూరిబాబు.